ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా లేదని బహుజన సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆరోపించింది. ఇది రాజకీయ వర్గీకరణగా ఉందని విమర్శించింది. బాపట్ల అంబేద్కర్ సర్కిల్ వద్ద బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ నందు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ దీక్ష తలపెట్టామండి. ఈరోజు మాలలతో పాటు సుమారుగా యాభై తొమ్మిది కులాలకు ఈ ఎస్సీ వర్గీకరణ నష్టపోయే పరిస్థితి ఉంది. ఈ తీర్పు రాజకీయంగా జరిగిన తీర్పే తప్ప రాజ్యాంగబద్ధంగా కాదని బహుజన సమాజ్ పార్టీ భావిస్తుంది. ఈ తీర్పు విషయమై పార్లమెంట్లో చర్చ జరిగి ఏ అయితే కులాలు నష్టపోతాయో వారు పూర్తిగా న్యాయం న్యాయం జరిగేంత వరకు ఈ దీక్ష ఆపము. ఈ దీక్ష వల్ల బహుజనులకి, అది ఎస్సీ కులాలకి, మాలలకి పూర్తిగా న్యాయం జరిగిందని భావిస్తూ ఈ దీక్ష మొదలుపెట్టాం. ఈ దీక్షకి అందరూ సంఘీభావం తెలియ తెలియజేయాలని కోరుతూ జై భీమ్ తెలియజేసుకుంటాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి అంబేద్కర్ సర్కిల్ నందు. ఇక్కడ కూర్చున్న మిత్రులందరూ కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మద్దతు ఇస్తున్నందుకు బహుజన సమాజ్ పార్టీ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాము. ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగ బద్ధంగా జరగలేదు, ఇది రాజకీయ బద్ధంగా జరిగింది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ దీన్ని తీవ్ర తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. న్యాయబద్ధంగా యాభై తొమ్మిది కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి న్యాయబద్ధంగా రాలేదు. ఇది మో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగడలో వచ్చిన ఈ యొక్క తీర్పుని బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని, ఎస్సీ వర్గీకరణకి మేము ఖచ్చితంగా అనుకూలం కాదని బహుజన సమాజ్ పార్టీ తరఫున తెలియపరుచుకుంటా ఉన్నాం. జై భీమ్.